శివుని మెడలో పాము ఎందుకుంటుందో మీకు తెలుసా? ఒకసారి దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలుకుతున్నారు. మందర పర్వతంను కవ్వంగా చేసి వాసుకిని తాడుగా చుట్టి ఒకవైపు దేవతలు మరోవైపు రాక్షసులు పట్టుకొని పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. మందర పర్వతం వేగంగా తిరగడంతో ఆలాహలం అనే భయంకరమైన విషం బయటికి రావడంతో ఆ విషం ఎంత భయంకరమైనది అంటే మొత్తం విశ్వాన్ని నాశనం చేయగలదు. ఆ విషం భూమి మీద సమస్త జీవరాశిని నాశనం చేయడం ప్రారంభించింది. దాని ధాటికి తట్టుకోలేక దేవతలు రాక్షసులు భయంతో పరుగులు పెట్టారు. అప్పుడు ఆ పరిస్థితి చూసి దేవతలు రాక్షసులు భయంతో శివుణ్ణి ప్రార్థించారు. సమస్త లోకాలు కాపాడడానికి శివుడు ఆలాహలాన్ని తాగడానికి సిద్ధమయ్యారు. ఆ విషాన్ని తాగి శివుడు తన గొంతులో పట్టి ఉంచాడు. అది కడుపులోకి వెళ్లకుండా పార్వతీదేవి గొంతు నొక్కి పట్టింది. ఆ విష ప్రభావం వల్ల శివుని గొంతు నీలంగా మారింది. అందుకే శివుణ్ణి మనం నీలకంఠుడు అని అంటాము. ఆ సమయంలో వాసుకి తను అనుకోకుండా విషం బయటికి రావడానికి కారణమయ్యానని బాధపడి శివుడి దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంది. వాసుకి భక్తికి మరియు ధైర్యానికి శివుడు సంతోషించి విషాన్ని జయించి తన మహిమకు ప్రతీకగా వాసుకిని తన మెడలో ఆభరణంగా ధరించాడు.